Hi friends, welcome back to my channel. This is DTS Siddhu. Good morning from Nellore. నేను నెల్లూరుకి వచ్చి చాలా రోజులు అయింది. ఇదే నా మొదటి లాగు నెల్లూరుకి వచ్చాక. హెయిర్ కట్ కూడా మొత్తం కటింగ్ కొట్టేసా, కర్రీ పడతాను నెట్టే బాగున్నా కొంచెం. ఇంకొకటి ఏంటంటే నేను వేరే వెహికల్ కూడా తీసుకున్నా, హీరో వాళ్ళదో ఏఎం రెడ్డి షోరూంలో నేను ఒక కొత్త వెహికల్ కూడా తీసుకున్నా. ఆ వెహికల్ వచ్చి ఇదిగోండి చూడండి, ఎక్స్పల్స్. ఇది ఎందుకు తీసుకున్నాను, ప్లస్ నేను అసలు RN5కి యాక్సిడెంట్ అయింది. ఆ విషయాలు ఏమి నేను ఆన్లైన్లో అయితే మెన్షన్ చేయలేదు, పెట్టలేదు అనమాట. అవన్నీ ఏంటంటే నేను తర్వాత లాక్స్లో ఏమైనా ఉంటే చెప్తానమాట. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి నా కొత్త వెహికల్ అనమాట. దీని గురించి నేను అసలు లాక్ కూడా తీయలేదు, ఏదో తీసుకున్నాను హడావిడిగా పని అయితే జరిగిపోయింది. ప్లస్ ఈరోజు ఎందుకు నేను ఏవీ రెడ్డికి వచ్చానంటే, హార్లీ డేవిడ్స్ మన నెల్లూరులో మొదటిసారి ఏవీ రెడ్డి వాళ్ళు పార్ట్నర్షిప్ లెక్కని తీసుకుంటున్నారు, అందువల్ల అయితే తీసుకున్నా. ఆల్రెడీ ఫస్ట్ బైక్ అయితే డెలివరీ కూడా అయిపోయింది. ఇదిగోండి ఫస్ట్ డీలర్షిప్ అనమాట వీళ్ళదే. ఇదిగోండి వెహికల్ కూడా వచ్చింది. మొదటిసారి హార్లీ డేవిడ్స్ అనమాట డెలివరీకి. రెండు బళ్ళలాగా డెలివరీ అయినట్టుంది. ఇదిగోండి నేను మా ఫ్రెండ్ యష్ ఇంకొంతమంది యూట్యూబర్లు అయితే వచ్చాము షోరూమ్ కాడికి. లాంచింగ్ అయితే జరుగుతుంది, క్రాకర్స్ కావాలి పెడుతున్నారు, స్మోక్ గ్రెనేడ్స్ అయితే లాంచ్ చేస్తున్నారు. ఎంటర్ లోపలికి రాగానే చూడండి ఎన్ని బైకులు అయితే షోకేస్కి అయితే పెట్టున్నారు. 440cc Harley Davidson. నేను సినిమాటిక్ షార్ట్స్ అయితే స్క్రీన్ మీద వేస్తా, ఒకసారి చెక్ చేయండి. ఫుల్ హడావిడిగా అయితే ఉంది, చాలామంది అయితే ఉన్నారు.
ఆ లైట్ రిఫ్లెక్షన్ కొడుతుంది, నేను మర్చిపోయాను.
చూడండి మా బ్యాచ్ అందరూ ఉన్నాం, యష్, ఆదిల్లు, డెత్ రేసరు, వెంకటేష్, ఇంకా కొందరైతే వస్తున్నారు ఆన్ the way అనమాట. కేక్ కూడా కోసేసారు. మేము అంత లేట్గా వచ్చామంటే అంత లేట్గా వచ్చాం. కేక్ కూడా కోసేశారు. చాలా వెహికల్స్ అయితే పెట్టినారు. ఇక్కడ ఆల్రెడీ వెహికల్స్ పెట్టి డెలివరీ కూడా అయిపోయినాయి. ఎన్ని అయినాయి డెలివరీ? 10 అయిపోయినాయా?
రెండు ఇప్పుడే నేను రెండు తీసి.
ఒరేడమ్మా పడవా. అసలు వెహికల్ కాస్ట్ ఎంత?
3 lakhs 3 lakhs.
3,50,000 on రోడ్కి వచ్చేదానికి. అబ్బా 3,50,000 అంట వెహికల్ కాస్ట్. 3,50,000. ఆల్రెడీ 10 బుకింగ్ అయిపోయి ఉన్నాయి, 2 డెలివరీ అయిపోయి ఉన్నాయి, మిగతా 10 కూడా డెలివరీ అవుతాయంట. అబ్బో హెవీ హార్లీ డేవిడ్స్ క్రేజ్ కనపడుతుంది అనమాట కంటికి. ఈ Hero Honda manager Kalyani madam and Radhika garu employer.
Hello అండి.
And hi madam, thank you from invitation మాకు ఇచ్చిన దానికి.
Thank you so much అండి. చాలా thanks అండి. మీరు మీ వాల్యుబుల్ టైంని మా కోసం స్పెండ్ చేశారు ఈరోజు హార్లీ డేవిడ్సన్ లాంచింగ్కి.
చాలా హ్యాపీగా జరిగింది మీరందరూ రావడం వల్ల. Thank you so much.
By the way ఇదిగోండి మా బ్యాచ్ ఇక్కడ,
అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా మంచి వీడియోస్ అన్నీ తీస్తారు, అందరికీ షేర్ చేయండి.
షేర్ చేయండి.
Thank you so much.
Okay అండి, ఇదిగోండి మా యూట్యూబర్స్ వీళ్ళంతా ఇంకా వస్తారు. యష్లాక్స్, ఆదిలు, డెత్ రేసర్, ఇతను గేమర్ అనమాట, ఒక డిఫరెంట్ కేటగిరీ వచ్చి ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తారు.
అలాగే కూర్చోండి, రిఫ్రెష్మెంట్స్.
మీరు హడావిడిగా ఉన్నట్టున్నారు.
మీ అందరితో స్పెషల్ సెషన్ అనమాట. మీరు ఏంటంటే కొంచెం ఫ్రీ అయిపోతే వీళ్ళందరూ వెళ్ళిపోతారా, మనం హ్యాపీగా కొంచెం సేపు టైం స్పెండ్ చేయవచ్చు.
ఓకే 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 okay.
That's కూర్చోండి కొంచెం.
మనకి టెస్ట్ రైడ్కి బైక్ కూడా వస్తుందంట, మనం దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మాట్లాడాను, టెస్ట్ రైడ్ కూడా బైక్ అయితే మనకైతే వస్తుంది. హార్లీ డేవిడ్స్ నుంచి ఏఎం రెడ్డి వాళ్ళు స్వీట్స్ కూడా ఇచ్చారు. కొంచెం ఇక్కడైతే ఫ్రీ అయితే అయింది. ఇప్పుడైతే లాక్ స్టార్ట్ చేస్తున్నా. ఈ లోపల మాకు కొన్ని ఫుడ్ అలాంటివి అయితే ఇచ్చి మమ్మల్ని కూర్చోబెట్టారనమాట. ఇక్కడ అంతా అయిపోయింది. ఇంకా మా బ్యాచ్ మొత్తం దిగాము బండి మీదకి. ఇప్పుడు ఫోటోల కార్యక్రమం స్టార్ట్ చేశారు. నాయన కర్మ అయిపోయింది, అందరు ఫోటోలు ఫోటోల మీద దిగుతున్నారు. అండ్ ఫోటోలు వెహికల్ స్టార్ట్ చేస్తారు, ప్లస్ మనం వెహికల్ కూడా డ్రైవ్ చేసి హీరో వాళ్ళు హార్లీ డేవిడ్స్తో కొలాబరేట్ అయితే చేసుకున్నారు. అందువల్ల మన ఏపీలోనే విజయవాడ, వైజాగ్, నెల్లూరులో ఈ మూడిట్లో అయితేనే ఇదైతే వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. మన నెల్లూరులో ఉన్న ఏఎం రెడ్డిలో అదర్ సిటీస్తో కంపేర్ చేసిన మన ఏఎం రెడ్డిలో మాత్రం 10K special discount అయితే ఉంటుందంట. నేను ఫైనల్గా ఎక్కి ఇక్కడ ఒక 2 ఫోటోలు దిగేసి ఇంక బయటికి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ అయితే అడగదాము. బా నాయన సైలెన్సర్ చూడండి అసలు హెవీ ఉంది. ఓ big silencer. Engine విషయానికి వస్తే 440 cc అనమాట ఇది. ఇక్కడ ఇంజిన్ ఆయిల్ కూడా చెకప్ చేసుకునే దానికి ఇక్కడైతే ఉంది. ప్లస్ సైలెన్సరు ఈ మధ్య అన్ని ఈ మోడల్ సైలెన్సర్స్ వస్తున్నాయి అన్ని విచిత్రంగా. అండ్ ఇక్కడికి వస్తే హార్లీ డేవిడ్స్ 440X అని చెప్పి లోగో అయితే ఉంది. Back side full LED, tail lamp మొత్తం అన్ని ఫుల్ LED ఇచ్చారు. ఇక్కడ చూస్తే స్పెసిఫికేషన్స్ అయితే ఆప్షన్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. ఇది చూస్తే ఎక్స్పల్స్ మోడల్ వీళ్ళు కొలాబరేట్ అయ్యి డిజైన్ కూడా వీళ్ళు కొంచెం హీరో వాళ్ళ డిజైన్ అయితే నాకైతే కనపడుతుంది. ఎందుకంటే రీసెంట్గా నేను ఎక్స్పల్స్ కొన్నాను కదా, అది నాకు ఆ ఫీల్ కనపడుతుంది నాకు దీంట్లో. సేమ్ ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంది స్పెషల్గా, horn, indicator, modes, passing light, SOS option సపరేట్గా అవుతుంది. స్టార్టింగ్ బటన్ కూడా అయితే ఉంది. ప్యూర్ LED అయితే ఉన్నది. హెవీ వచ్చింది. నేను బండి ఎక్కి కనీసం ఫోటో దిగే లోపల మళ్ళీ స్వీట్స్ కార్యక్రమం పెట్టేశారు మేడం వాళ్ళు, మేడం సార్ వాళ్ళు.
Okay, T shirt కార్యక్రమం అయితే అయిపోయింది మాకు ఇచ్చేసేది. ఇప్పుడు బండి ఎక్కి ఒకసారి స్టార్ట్ చేసి ఒక గేర్ వేసి ఒక రౌండ్ ముందుకైతే నడపుదాం. ఎందుకంటే ఎట్టో టెస్ట్ డ్రైవ్ దొరకలేదు మనకి, ఛాన్స్ లేదు, ఎందుకంటే అన్ని బుకింగ్ అయిపోయినాయి వెహికల్స్ అన్న. అందువల్ల నాకైతే అసలు చూడంగానే ఇనీషియల్ వెరీ క్లాస్గా ఉంది అయితే vehicle. Thanks for that, thanks for this opportunity Hero, మన నెల్లూరుకి మంచి వెహికల్ తీసుకొచ్చింది దానికి. ఓకే, ఇప్పుడైతే వెహికల్ అయితే ఎక్కుదాం. ఓకే, ఫైనల్గా అయితే నేనైతే బైక్ ఎక్కి కనీసం గేర్ వేసి ఒక్కరో ముందుకైతే నడిపా. నాకైతే ఫీలింగ్ వెరీ గుడ్ అనమాట, చాలా బాగుంది. రాయల్ ఎన్ఫీల్డ్స్లో చాలా వాటికి బెస్ట్ కాంపిటేటర్ అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చాలా బాగుంది అసలు లుక్, అంబియన్స్ అసలు. కాకపోతే నాకు చిన్న మైనస్ అయితే సైలెన్సర్ కాడ అనిపిస్తుంది. అది ఏమో, అది డ్రైవింగ్ చేసి రివ్యూ ఇచ్చే పని అయితే మనం అయితే మాట్లాడచ్చు దాని గురించి. ఓకే, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికి కళ్యాణి మేడం గారికి, madam so much thank you, thank you so much ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చిన దానికి.
Thank you so much. మేమే మీకు thanks చెప్పాలి sir.
Okay sir, thank you sir. I'm Siddhu, DTS Siddhu YouTube channel. Sai, thank you bro.